ఇది కలియుగం. ఈ కలియుగంలో మనకి అకారణంగా శత్రువులు ఉంటారు. వాళ్ళ వల్ల మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అటువంటి వాళ్ళకి ఆ శత్రువుల బాధ నుంచి మనం ఉపశమనం పొందాలంటే స్వామివారికి సంబంధించిన మంత్రం మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం ధాపయమే ప్రభో. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం ధాపయమే ప్రభో. ఈ మంత్రజపం నిత్యం చేసుకుంటూ ఉంటే ఎవరి వల్ల కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. జై శ్రీరామ్, జై బజరంగబలి, జై గురుదత్త.